హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఒక సింపుల్ వేలో గుడ్డు వంకాయ పులుసు చేసుకుందాం, వచ్చేయండి. గ్యాస్ వెలిగించుకుందామండి. గిన్నె పెట్టుకుందాం. సింపుల్గా చేసేసుకోవచ్చు ఈ రెసిపీ అయితే. ఆయిల్ వేసేసుకుందాం. ఒక 50 గ్రాములు ఆయిల్ పడుతుంది. కొంచెం ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ, కొంచెం కరివేపాకు, అలానే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు కలుపుకుందాం. కొంచెం ఇంగవ, పులుసు కాబట్టి కొంచెం ఇంగవ వేసుకుంటే బాగుంటుంది. 2 టమాటాలు కట్ చేసి వేసుకున్నాము, మగ్గిపోయినాయి. ఇప్పుడు ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది కూడా వేగిపోయింది. ఇప్పుడు కట్ చేసుకుని ఉప్పులో వేసుకున్న ఒక 4 వంకాయలు, ఇప్పుడు ఒక స్పూను కల్లుప్పు, ఒక అర టీ స్పూను పసుపు అండి. ఒక 2 స్పూన్ల కారం వేసేసుకుందాం. ఒకసారి కలిపేసుకుందాం. చక్క మగ్గిపోయినాయి వంకాయ ముక్కలు అయితే. ఇదిగోండి, సూపర్ ఉన్నాయి. నోట్లో పెట్టంగానే గోబల గుయ్యమనేలా నిమ్మకాయ సైజ్ అంత చింతపండు దీంట్లో రసం తీసుకుని వేసుకుందాం. నోట్లో పెడితే గోబ గుయ్యమనేలా ఉండే నిమ్మకాయ సైజ్ అంత చింతపండు రసం తీసుకుని వేసుకున్నాము. ఇప్పుడు జేమ్స్ బాండ్ లాంటి గుడ్లు వేసేసుకుందాం. ఇదిగోండి, నేను ముందంటే నేను ముందు అన్నట్టు గుడ్లు ఉడికిపోయినాయి. బాధలో కూడా హ్యాపీనెస్ లాంటి బెల్లం ముక్కను వేసుకుందాం. మనలో పౌరుషం లాంటి ధనియాల పౌడర్ వేసుకుందాం.
మూత పెట్టుకుందామండి. గ్యాస్ ఆఫ్ చేసేసుకుందాం. సూపర్ రెసిపీ అండి, అమ్మ చేసిన రెసిపీ. అందుకని ఇంత ఆనందంగా ఎంత యాక్టివ్గా అయితే తయారు చేశాను. ఇదిగోండి, ఒక్కసారి మీరు కూడా ట్రై. అమ్మ చేసిన రెసిపీ అండి, సూపర్ రెసిపీ. అందుకని ఇంత యాక్టివ్గా ఎంత హ్యాపీనెస్గా కూడా చేశాను. ఒక్కసారి మీరు ట్రై చేయండి. ఉంటా అండి, బాయ్.